Welcome to our channel. ఈరోజైతే ఆమ్లెట్కి తీసుకున్నానండి. ఎగ్ ఆమ్లెట్కి ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా చిటికెడు మసాలా మొత్తం అన్నీ కలిసి బీట్ చేస్తున్నాను. బాగా కలుపుతున్నానండి. ఇలా కలపడం ద్వారా ఆమ్లెట్ అనేది పొంగుతుంది, స్పైసీగా మంచి టేస్ట్గా ఉంటుంది. బాగా బీట్ చేసే కొద్దిగా బాగుంటుందండి ఆమ్లెట్. మీలో ఎంతమందికి ఆమ్లెట్ ఇష్టమో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఒక పెనం తీసుకుని పెనాన్ని కొద్దిగా వేడి చేసి ఆయిల్ వేయాలండి. ఆయిల్ అయితే వేస్తాను కదా, ఇప్పుడు బాగా బీట్ చేసుకున్న దాంట్లో వేసాను, పెనంలో అయితే వేసాను. చూడండి, ఈ ఆమ్లెట్ అయితే మాత్రం తినడానికి జస్ట్ సాంబార్లకి పప్పులా కాకుండా పిల్లలైతే ఒట్టిగా ఆమ్లెట్తోనే రైస్ అయితే తినేస్తారు. ఇప్పుడు బాగా ఎర్రగా అయితే కాలుతుంది. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ సైడ్ అండి, దాన్ని తిప్పితే బ్యాక్ సైడ్ కూడా బాగా కాలనిచ్చిన తర్వాత ఇదిగోండి చూడండి, బాగా పొంగింది కదా ఆమ్లెట్. ఈ ఆమ్లెట్కి అయితే నేను 3 ఎగ్స్ మాత్రమే తీసుకున్నాను. 3 ఎగ్స్కి చూసారా ఆమ్లెట్ ఎంత పెద్దగా వచ్చిందో. ఒక్కొక్క గుడ్డు సింగిల్ సింగిల్గా ఆమ్లెట్ వేసి కన్నా ఇలా 3 ఎగ్స్ కలిపి ఆమ్లెట్ వేస్తే బాగుంటుందండి. ఇది కట్ చేసుకుని పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు మనం పిల్లలకి వేసుకునేటప్పుడు. ఆమ్లెట్ అంటే ఇష్టపడి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you friends, bye bye.